Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం చిట్కుల్ గ్రామంలోని నేడు రాష్ట్ర రజక సంఘ అధ్యక్షుడు చాకలి వెంకటేశం సంఘ సభ్యుల ఆధ్వర్యంలో తెలంగాణ పోరాట వీరనారి యోధురాలు చాకలి ఐలమ్మ స్ఫూర్తిని తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి మరియు కేబినెట్ మంత్రులు తీసుకున్న నిర్ణయంపై హర్షం వ్యక్తం చేశారు. రజకులను గుర్తించు రాష్ట్రంలో ఉన్న ఉమెన్స్ కళాశాలకు చాకలి ఐలమ్మ నామకరణం చేయడం మరియు చాకలి ఐలమ్మ ముని మనవరాలు రాష్ట్ర మహిళా కార్పొరేషన్ కమిటీ సభ్యులుగా గుర్తించడం, షాద్నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే శంకర్ రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షులుగా నియమించడం, రజాకారులను గుర్తించడం ఆనందం వ్యక్తం చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ముఖ్యంగా రజకులను ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలి అని సీఎం రేవంత్ రెడ్డి మరియు కేబినెట్ మంత్రులను ప్రత్యేకంగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రజక సంఘం అధ్యక్షులు చాకలి వెంకటేశం, సత్యనారాయణ, ఆంజనేయులు, యాదయ్య, నరసింహులు, కృష్ణబాబు, కిషోర్, శ్రీనివాస్, అభిషేక్, వంశీ, గ్రామ రజక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనురాబానే.
ఆమెకి ఆమె తీసుకురా మల్లమ్మ.
ఉమెన్స్ కాలేజ్ ఉంది వచ్చింది చూడండి.
ఇక్కడ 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 ఇక్కడ.
పట్టుకోబడు.
బాబు
అందరూ ఈరోజు సీఎం, ముఖ్యమంత్రి సీఎం గారికి పాలాభిషేకం చేశాము మా గ్రామంలో. ఎందుకంటే మా రజక జాతిని గుర్తించి రజక జాతిని గుర్తించి ఐలమ్మ పలువు బలాల కోసం ఎంతో పోరాటం చేసినటువంటి వీరనారిని గుర్తించి ఉమెన్స్ కాలేజీకి వీరనారి చాకలి ఐలమ్మ నేము ఖరారు చేసినందుకు సీఎం గారికి, దాంతోపాటు మా షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న గారికి గిట ఉద్దాంగల చైర్మన్ ఇచ్చినందుకు, అదేవిధంగా ఐలమ్మ పోరాట స్ఫూర్తితో ఆనాడు ఇందిరాగాంధీ గారి గిట భూములు ఇందిరా ఇళ్లకు వంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాగే గుర్తించి ఐలమ్మ ముని మన్మరాలు శ్వేత గారికి మునిమరాలు ముని మన్మరాలకి శ్వేత గారికి మెంబర్గా ప్రకటించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మా చిట్కుల గ్రామంలో ఐలమ్మ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసి రాష్ట్ర ప్రభుత్వం అన్ని కులాలను కలుపుకొని ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాలకు సర్వ న్యాయంతో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఇలాగే ఇంకా మా జాతికి కావాల్సిన కొన్ని కారణాలు ఉన్నాయి. రజకులను ఎస్సీలో కలపాలనే మా కోరిక ఒకటి. చాకలి ఐలమ్మ విగ్రహాన్ని హుస్సేన్ హుస్సేన్ సాగర్ చెరువు కట్ట మీద నిలపాలనే మా కోరిక ఉన్నది కాబట్టి అది విజ్ఞప్తి చేస్తున్నాం సీఆర్ గారు, సీఎం గారికి తొలి ఈ కోరిక నెరవేరుస్తారని ఆశిస్తూ ఈయన చేసే పాలనకు మేము అందరం ధనులమని ఎంట ఉంటామని మా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.